దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ప్రభు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రభు మనతో చెప్తున్న మాట ఏమిటి అంటే, మనము మన జీవితాలలో నాయకులుగా ఉంటున్నామా లేకపోతే బానిసలుగా ఉంటున్నామా? నాయకులుగా ఉండడం అంటే ఏంటి, బానిసలుగా ఉండడం అంటే ఏంటి? నాయకులుగా ఉండడం అంటే మనము చెప్పి దానిని చేయించుకుంటాం ఇతరుల ద్వారా. బానిసగా ఉండడం అంటే ఇతరులు చెప్పింది మనం చేస్తూ ఉంటాం, అది బానిసగా ఉండడం. అంటే అధికారము ఉండదు. అధికారము నా జీవితంలో నాకు అధికారం ఉంటుందా లేకపోతే నేను వేరే అధికారం నాకు లోబడి ఉంటున్నానా? వేరే అధికారం నాపై పనిచేస్తున్నప్పుడు నేను దానికి బానిసగా ఉంటున్నాను. లేదు నా నేనే వేరే వాళ్ళ చేత పని చేయించుకుంటున్నాను అంటే నేను నాయకుడిగా ఉంటున్నాను. అంటే దేవుడు ఏం చెప్తున్నారు అంటే, నా శరీరంలో నా తలంపులు, నా ఆలోచనలు, నా పద్ధతులకి నేను నాయకుడిగా ఉంటున్నానా? నాయకుడిగా ఉండాలంటే నేనేం చేయాలి? నేను ఎవరి నాయకత్వం చొప్పున నా జీవితాన్ని లీడ్ చేయాలి? అంటే నేను నా జీవితము యొక్క క్రియలు, ఆ యొక్క విధానములు ఏ రీతిలో ఉండాలని ప్రభు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మనమందరం క్రైస్తవులైన మనమందరము ఏ రీతిలో ఉండాలని ప్రభువు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే నాయకులుగా ఉండాలని ప్రభు చూస్తున్నారు. లీడ్ చేసే వారముగా ఉండాలని ప్రభు చూస్తున్నారు. నాయకత్వము అంటే ఏదో ఒక ఆర్గనైజేషన్ కాదు, నాయకత్వం అంటే లీడర్స్, చర్చిలో లీడర్స్ అని కాదు. కానీ నాయకత్వం దేని మీద అంటే ఫస్ట్ మన పైన మనకి నాయకత్వం ఉండాలి. ఎవరికి వారికే ఇండివిజువల్గా మనము యేసయ్య నాయకత్వంలో నడిపించబడాలి. అంటే మనము మన శరీరంను కంట్రోల్ చేసుకునే వారముగా ఉండాలి. అన్ని విషయముల్లో కూడా కంట్రోల్ చేసుకునే వారముగా ఉండాలి. అవి ఏమి మానేయాలో అవి మనం మానేసేట్లు మానేసేటట్లుగా ఉండాలి. ఏమి చెయ్యాలో అవి చేసేటట్లుగా ఉండాలి. శరీరం చెప్పినట్లుగా మనము వెళ్ళిపోకూడదు. పౌలు అంటాడు కదా, మనం నా నాకు అన్నీ చేయడానికి స్వతంత్రం ఉంది, అయితే అన్నీ చేయదగినవి కావు. అవి మనము తెలుసుకోవాలి, అది మనం గ్రహించుకోవాలి. ప్రార్థన, బైబిలు, ఉపవాసములు, లేకపోతే దశంభాగములు, మందిరముకు వెళ్ళుట, ఇవన్నీ దేనికి అని అంటే మనము దేవుని నాయకత్వంలోకి నడిపించబడ్డానికి. ఇవన్నీ చేసి మనం ఏమీ నేర్చుకోలేదు అంటే దానివల్ల ఏ ప్రయోజనము లేదు. ఎంత ప్రార్థన చేసినా, ఎంత బైబిల్ చదివినా, ఎంత కంఠోపాఠముగా వాక్యాలు అప్పచెప్పేసినా నాకు నేను ఏమీ చేయలేను. నా నా శరీరం నా కంట్రోల్లో ఉండదు. కోపం వస్తే కోపం చూపించేస్తాను, నేను తిట్టాలనుకుంటే తిట్టేస్తాను, నేను వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోతాను, నే నాకు ఏం చెయ్యాలనిపిస్తే అది నేను చేస్తాను అని అనుకుంటున్నాము అని అంటే మనము నాయకత్వంలో లేమన్నమాట. మనం ఎలా ఉన్నామంటే బానిసలుగా ఉన్నాము. శరీరం ఏం చెప్తుందో అది నేను చేస్తున్నాను తప్ప ఆత్మ ఏం చెప్తుందో దాని ప్రకారంగా శరీరంను నడిపించట్లేదు. వాక్యం ఏం చెప్తుందో దాని ప్రకారంగా శరీరంను నడిపించట్లేదు. మనము వాక్యానుసారంగా నడిపించబడాలి అంటే దేవుని నాయకత్వము మన జీవితాల్లో ఆపాదించుకోవాలి. అసలు ఏం చేయాలో మనం చూద్దాము. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయయు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. ఇవన్నీ కూడా శరీర కార్యాలు. ఇవన్నీ కూడా మనలో ఉన్నాయా? ఇవే మనల్ని లీడ్ చేస్తున్నాయా? వీటి ప్రకారమే మనం వెళ్తున్నామా? లేకపోతే యేసయ్య చెప్పినట్లుగా మన జీవితాలు నడిపించబడుతున్నాయా? యేసయ్య అధికారంలో మనం ఉన్నామా? ఒకవేళ మనము మీరు వ్యభిచారం చేయకూడదు, త్రాగుబోతు త్రాగకూడదు, ఇటువంటి మనం చెప్పినప్పుడు ఇవేవి నేను చేయట్లేదు, నరహత్య చేయవద్దు, ఆ పది ఆజ్ఞలు చెప్పినప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది అంటే అందులో ఏది కూడా మనకు సంబంధించినట్లుగా ఉండదు. మనకు మనంగానే చాలా నీతిమంతులుగా అనిపిస్తూ ఉంటాం. నరహత్య నేను చేయలేదు, దొంగతనం నేను చేయలేదు, కాబట్టి నేను బాగానే ఉన్నాను అనేటట్లుగా మనం కనిపిస్తూ ఉంటాం. కానీ క్రొత్త నిబంధనలో శరీర కార్యాల కొరకు మాట్లాడుతూ ఉన్నారు. ఈ శరీర కార్యాలు మనం చూసినట్లయితే అవి అన్నీ మనలో ఉన్నట్టుగానే కనిపిస్తాయి. జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన. విగ్రహారాధన అంటే ఒకవేళ ఎవరైనా ఇది ఒక విగ్రహంను ఆరాధించడం అనుకుంటున్నారేమో. విగ్రహారాధన అంటే దాని అర్థం ఏమిటి అంటే దేనికి మనం ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నామో అదే మన జీవితాల్లో విగ్రహము విగ్రహముగా చేసేసుకున్నాం. అది ఏదో ఒకటి కావచ్చు, ధనం కావచ్చు, పలుకుబడి కావచ్చు, లేకపోతే నా పేరు బయటకు రావాలి, నేనే గుర్తింపు పొందాలి, అహంకారము, గర్వము, ఇటువంటివన్నీ రకరకాలుగా మనం విగ్రహారాధన చేస్తాం. లేకపోతే మనుషులను మనం ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాం. భర్త, భార్య, తల్లిదండ్రులు, పిల్లలు, వారికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాం. వారు ఏం చెప్తే అది చేసేస్తూ ఉంటాం. అంటే వారిని మన జీవితంలో విగ్రహాలుగా పెట్టేసుకున్నాం అన్నమాట. ఇటువంటివన్నీ కూడా విగ్రహారాధన. విగ్రహారాధన అంటే అదేదో ఒక బొమ్మ కాదు, కానీ విగ్రహారాధన అని అంటే మనం ఎక్కువ ప్రయారిటీ దేవుని కంటే మనం ఎక్కువగా దేన్ని ప్రేమిస్తున్నామో అదే విగ్రహము. ఇటువంటి విగ్రహారాధన మనలో ఉన్నది. అభిచారము, ద్వేషం ఉంటుంది మన హృదయంలో, కలహం ఉంటుంది, మత్సరత ఉంటుంది, క్రోధములు ఉంటున్నాయి, కక్షలు ఉంటున్నాయి, భేదాలు ఉంటున్నాయి, అసూయ ఉంటుంది, విమతాలు ఉంటున్నాయి, మత్తతలు ఉంటున్నాయి, అల్లరితో కూడిన ఆటపాటలు ఉంటున్నాయి, అల్లరి జరుగుతుంది మన ద్వారా. ఇటువంటి అన్నీ మనం చూస్తే ఇవన్నీ కూడా మన యొక్క జీవితాల్లో ఉన్నాయి. వీటి ద్వారా మన జీవితాలు నడిపించబడుతున్నాయా? లేకపోతే కింద మనకుంటే ఆత్మ ఫలాలు, ప్రేమ, సంతోషం, సమాధానం, వీటన్నిటి గురించి, ఇవి ఆత్మ, వీటి ద్వారా మన జీవితాలు నడిపించబడుతున్నాయా? ఇవి మనము ఎప్పటికప్పుడు చూసుకోవాల్సిన వారమే ఉన్నాం. అంటే కంట్రోల్ చేసుకోవాల్సిన వారమే ఉన్నాం. అవును, టెంప్టేషన్స్ వస్తాయి, ఈ లోకంలో పరిస్థితులు ఏర్పడతాయి. మనం ఎవరూ కూడా దానికి అతీతం కాదు, దాని నుంచి మనం పారిపోలేము. దాన్ని నాకు నాకు వద్దు అనుకున్నా, నాకు కావాలి అనుకున్నా అవి ఖచ్చితంగా మన జీవితంలోనికి వస్తాయి. ఎవరు దాని నుంచి తప్పించబడలేరు. అయితే ఆత్మ చెప్పుతున్నట్లుగా మన జీవితాల్ని నడిపించుకుంటున్నామా, శరీరం చెప్పినట్లుగా మన జీవితాలని నడిపించుకుంటున్నామా అనే విషయాన్ని ఈరోజు మనము తెలుసుకోవాలి. మనము ఒక ఇద్దరిని మనం చూద్దాము. దానియేలు దానియేలు మనం చూద్దాం. దానియేలు ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం. రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని నన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనెను. అంటే రాజు భుజించు భోజనమును పానమును, అవి రాజుగారి భోజనం వస్తుందంటే చాలా హ్యాపీ చాలామందికి. అబ్బా చాలా ఇప్పుడు అంబానీ గారి ఇంటి నుంచి మన ఇంటికి భోజనం వస్తుందంటే ఎవరు వద్దంటారు? అందరూ కావాలంటారు. ఏదైనా ఒక పెద్ద హయ్యర్ అఫీషియల్స్ నుంచి వారి దగ్గర నుంచి భోజనం వస్తుంది మీకంటే అందరూ కావాలనుకుంటారు. అమ్మ వాళ్ళు ఏం తింటారో, అటువంటి రుచికరమైన భోజనము, అటువంటి కాస్ట్లీ ఫుడ్ నేను ఈరోజు తినబోతున్నానని చాలామంది సంతోషిస్తూ ఉంటారు. కానీ దానియేలు దాన్ని ఎలా చూశాడంటే, ఇవి విగ్రహార్పితమైనవి, ఇవి తిని నేను నా శరీరమును అపవిత్రపరచుకొనను, అది రాజుగారి భోజనం అయితే నాకేంటి, దేవునికి వ్యతిరేకమైనవి నేను తినను అని ఒక గొప్ప నిర్ నిర్ణయము, తీర్మానము అతను చేసుకుని ఉన్నాడు. నేను ఇలాగ ఇటువంటి భోజనము నేను తినను. మనము మనము భోజనము అంటే ఈ శరీర విషయాల్లో కాదు, కానీ మనము భోజనం అంటే ఎటువంటివి మన హృదయంలోనికి తీసుకుంటున్నాము. మనం ఈ లోకానుసారమైన వారు ఎంత గొప్పవారైనప్పటికీ వారు చెప్తే నేను చెయ్యాలంటే తప్పదు. నేను అక్కడ ఆఫీసులో ఉన్నాను, లంచం తీసుకోమంటే నేను తీసుకోవాలి తప్పదు. వాళ్ళు అక్కడ అబద్ధాలు ఆడమంటే ఆడాలి తప్పదు. లేకపోతే కుటుంబంలో నేను ఉన్నాను, అక్కడ మా తల్లిదండ్రులు చెప్పినట్టు వినకపోతే వారు నాకు సరైన విధానంలో వారు నన్ను చూడరు, కాబట్టి నేను చెయ్యాలి అని ప్రతి ఒక్కరూ ఎవరో ఒక అధికారం క్రింద ఉండిపోయి నా భర్త చెప్తే నేను చెయ్యాలి అంటే దేవునికి వ్యతిరేకమైనవి చేయమన్నప్పుడు వాళ్ళు చెయ్యాలి అనేటట్లుగా వాళ్ళు ఫిక్స్ అయిపోతూ ఉంటున్నారు. అయితే దానియేలు ఏం చెప్తున్నాడంటే దేవునికి వ్యతిరేకమైనవి ఏమి కూడా నేను తీసుకొనను. అంటే తన జీవితాన్ని ఎక్ దేని ద్వారా లీడ్ చేస్తున్నాడంటే ఈ శరీరానికి సంబంధించినవి దేనిని ప్రలోభాలకి కూడా లోనైపోకుండా కంట్రోల్ తీసుకుంటున్నాడు. నాయకుడిగా ఉన్నాడు తన జీవితంలో, అతను నాయకుడు. ఎప్పుడైతే తన జీవితంలో తను నాయకుడిగా ఉన్నాడో మనం దానియేలు గ్రంథం చూస్తే దేవుడు అతన్ని ఆ దేశంలో నాయకుడిగా చేస్తాడు. ఆ దేశంలో అతనే నాయకుడు, అతను ప్రధానమంత్రిగా చేశాడు. మూడు రాజుల కాలంలో కూడా దానియేలు అక్కడ నాయకుడిగా ఉన్నాడు. ఎవరైతే వారి జీవితంలో ఫస్ట్ ఒక నాయకత్వపు లక్షణాన్ని కలిగి జీవిస్తారో దేవుడు వారిని దేశంలో నాయకుడిగా చేయగల దేవుడై ఉన్నాడు. అంత గొప్ప ఆశీర్వాదం ఉన్నది నాయకుడిగా ఉండడం అంటే. మన జీవితంలో ఒక్కరమే, ఒక్కడే దానియేలు ఒక్కడే ఒక నిర్ణయం తీసుకున్నాడు. నేను ఇలాగుంటాను, నేను ఇలా చేస్తాను అంటే ఈ శరీర క్రియలు ఏవైతే ఉన్నాయో అవి ఏమి కూడా నేను చెయ్యను అని అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ తర్వాత మనకు మనకు తెలుసు, దానియేలుని సింహబోన్లో వేస్తారని ఒక ఆజ్ఞ వచ్చినప్పుడు కూడా అతను భయపడలేదు, ఎంతో ధైర్యంగా ఉన్నాడు. మనం కూడా దేవుని యొక్క కార్యాల విషయాల్లో మనం నాయకులుగా ఉండాలి తప్ప బానిసలుగా ప్రతీది ఏదైతే అది మనం లోకంలో ఎవరు చెప్తే అలాగా అలా చేసుకుంటాం మనం వెళ్ళిపోకూడదు. మనుషులకు ప్రిఫరెన్స్ ఇచ్చో, ధనానికి ప్రిఫరెన్స్ ఇచ్చో, లేకపోతే భయపడో మనం ఏది పడితే చేసుకుని వెళ్ళకూడదు. కానీ మన జీవితాన్ని ఒక నాయకత్వంగా మన జీవితాన్ని మనమే నడిపించుకోవాలి, దేవుని నాయకత్వంలో నడిపించుకోవాలి. ఇంకొక వ్యక్తిని కూడా మనం చూద్దాము. ఆది కాండము ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను. అంటే ఇది కూడా ఇందాక మనం చూసిన శరీరేచ్ఛల్లో ఒక పార్ట్. ఇటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు కూడా యోసేపు ఏం చేశాడంటే, నేను ఇటువంటి దుష్కార్యము చెయ్యను. పరిస్థితులు ఏర్పడినప్పటికీ ఇప్పుడు ఈ యొక్క పరిస్థితిలో ఇతను కనుక ఆమె చెప్పినట్లు వినకపోతే ఏం జరుగుతుంది అని అంటే, మొట్టమొదటిగా అతనికి ఉన్న కంఫర్ట్ లైఫ్ పోతుంది, అతనికి ఉద్యోగం పోతుంది, అతనికి అతనికి సరైన తిండి ఉండదు, అతనికి ఉన్న పేరు పోతుంది, అతనికి ఉన్న మంచి పేరు పోతుంది. లోకంలో అతనికి ఇప్పుడు చెడ్డ పేరు అతను భరించాలి. అలాగే అతనికి ఇంకా ఫ్యూచర్లో పెళ్ళి కాదు, ఇంకా ఫ్యూచర్లో అతనికి ఉద్యోగం ఉండదు, ఇంకా ఫ్యూచర్లో అతనికి ఏమీ లేదు, అతనికి ఫ్యూచరే లేదు. ఇంకా అదే ఈ పాపం చేసేస్తే అతనికి అన్నీ ఉంటాయి, అతనికి ఏమి అతను ఈ లోకానుసారమైనది ఏది పోగొట్టుకోడు, ఈ లోకానుసారంగా అన్నీ ఉంటాయి. కానీ దానికి అతను నిర్ణయం తీసుకోలేదు. శరీరేచ్ఛలతో అతను ఉండాలని నిర్ణయం తీసుకోలేదు, కానీ ఆత్మానుసారంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నాడు. తన జీవితాన్ని ఒక మంచి నాయకత్వంలోకి నడిపించుకున్నాడు. తను నేను ఈ రీతిలో నేను ఉండను, దీని ద్వారా ఎంత నష్టమైనప్పటికీ నేను మాత్రం సరైన విధానంలోనే నా జీవితాన్ని నేను నాయకుడిగా నేను నడిపిస్తానని యోసేపు నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ద్వారా వచ్చే లోకానుసారంగా మనం చూస్తే అంత నష్టమే తప్ప లాభం లేదు. ఎవరైనా ఇటువంటి పరిస్థితుల్లో మనల్ని అడిగితే ఎటువంటి సలహా ఇస్తాం? పోన్లే మరి ఏం చేస్తాం, తప్పదు. ఇంకా అలాంటప్పుడు ఇలాంటి మనం రాజీ పడిపోయే మాటలు మాట్లాడుతూ ఉంటాం. కానీ యోసేపు ఏం చేస్తున్నాడంటే చాలా ఒక చక్కని నిర్ణయం తీసుకున్నాడు. తనకు భవిష్యత్తు ఉండదు ఇంకా, అయినప్పటికీ పర్వాలేదు, నేను దేవుని కొరకు జీవిస్తాను అని ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. అందుకనే యోసేపుని దేవుడు ఆ దేశంలో ఒక ఉన్నతమైన అధికారంలో నిలబెట్టాడు. అతను రాజు తర్వాత పోస్టు అతనికి వచ్చింది. ఎప్పుడైతే తన జీవితంలో అతను నాయకుడిగా ఉన్నాడో దేవుడు ఆ దేశంలో అతన్ని నాయకుడిగా నిలబెట్టాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం ఉంది మన జీవితంలో. ఒక్కరమే, మనకి ఎవరు సపోర్టు ఉండదు, ఎవరు నన్ను ఎంకరేజ్ చేయాలి, ఎవరు గుర్తించాలంటే అది జరగదు. ఎవరికి వారమే దేవుని పరంగా, మనుషుల కొరకు కాదు, నేను చావైనా బ్రతికైనా దేవుని కొరకు జీవిస్తాను. ఈ శరీరతలో ఏది ద్వేషము, అసూయ, కోపము, మసరతలు, అల్లరు ఇవి ఏమీ నేను చేయను. నేను ఎలాగుంటానంటే నేను పరిశుద్ధంగా ఉంటాను, పరిశుద్ధమైన మాటలు మాట్లాడతాను, పరిశుద్ధమైన తలంపులు కలిగి ఉంటాను, పరిశుద్ధమైన పనులే నేను చేస్తాను, పరిశుద్ధమైన వాటినే నేను చూస్తాను, పరిశుద్ధమైన పనులే నేను చేస్తాను, అవే వింటాను, ఇలాగ నేను ఉంటాను అని ఎవరైతే తన జీవితాన్ని ఆత్మానుసారంగా నడిపించుకొని ఆత్మ ఫలములో అభివృద్ధి చెందాలని ఆశపడుతూ ఉంటారు, ప్రేమలో అభివృద్ధి చెందాలి, సమాధానంలో అభివృద్ధి చెందాలి, అందరూ ఐక్యతలో నేను అభివృద్ధి చెందాలి అని ఎవరైతే ఆశపడతారో వారి జీవితాన్ని ఒక సరైన నాయకత్వంలో, దేవుని నాయకత్వంలో నడిపించుకుంటారో, ఏది ఆశించకుండా వారిని దేవుడి దేశంలో ఉన్నతమైన స్థానంలో నాయకులుగా నిలబెట్టడానికి ప్రభు సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మన జీవితాలని సరైన విధానంలో నడిపించుకుందాం, దేవుని చిత్తానుసారంగా జీవిద్దాం. దేవుడు మన జీవితంలో ఆయన చిత్తంను నెరవేరుస్తారు. ప్రభు ఈ వాక్యమును దీవించునుగాక.